రాజేష్ మహాసేనండి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట రావడం జరిగింది రేపు పన్నెండవ తారీఖున కాకినాడ అంబేద్కర్ భవన్లో ఎస్సీ వర్గీకరణ మరియు ఎస్సీల మత స్వేచ్ఛ అనే అంశాల మీద మేము ఒక సమావేశం నిర్వహించడానికి తలపెట్టాం దీనికి కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా హృదయపూర్వకంగా మేము ఆహ్వానం తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది మీకు తెలుసు సుప్రీంకోర్టు మొన్న ఎస్సీల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంది ఒకవేళ అవకాశం ఉంటే ఎవరికైనా నచ్చితే మీరు చేసుకోవచ్చు అని ఒక తీర్పు వెలువరించడం జరిగింది అయితే మేము కోరుకున్నది ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్సీలు జనాభా పెరిగారు ఎస్సీల్లో పేదరికం పెరిగింది అవకాశాలు పెంచే విధంగా ఆలోచించాలి తప్ప ఉన్న అవకాశాలు పంచడం ద్వారా కొన్ని వర్గాలకు అన్యాయం జరిగే అవకాశం ఉందండి ఎందుకంటే మీకు తెలుసు ఈ దేశంలో అత్యధికంగా పెరుగుతున్న జనాభా కానీ అత్యధిక పేదరికంలో ఉన్నది కానీ ఎస్సీలే కాబట్టి ఒక వర్గానికి ఎక్కువ ఒక వర్గానికి తక్కువ అనే దానిలో మళ్ళీ వివక్ష చూపించడం కన్నా కూడా నిజంగా ఈ జనాభా ఎంత ఉంది పేదరికం ఎంత శాతం ఉంది ఈ జనాభాకు తగిన వాటా ఏంటి అనేది ఆలోచించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సవినీయంగా మనవి చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసాం దాంతోపాటు ఏ కులానికి లేని మతం మారితే కులం మారడం అనేది ఒక ఎస్సీలకు మాత్రం పెట్టడం అనేది చాలా దారుణం ఇది రాజ్యాంగం ఆర్టికల్లో ఆర్టికల్ ఫోర్టీన్కి కానీ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కానీ వ్యతిరేకం ఇప్ ఇప్పటికే ఆల్రెడీ రెండు అసెంబ్లీలు కూడా తీర్మానాలు కూడా చేసి దయచేసి ఆ విషయం మీద కూడా స్పందించి ఎస్సీల మద్దస్ స్వేచ్ఛకున్న సంఖ్యలని అలాగే ఎస్సీ వర్గీకరణ పేరుతో కొన్ని వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వాలు దృష్టించి సమన్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రశ్నిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను జై భీమ్